యా కుందేందు తుషార హార ధవళా యా శుభ్ర వస్త్రాన్విత యా వీణా వరదండ మండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభి దేవై సదా పూజిత సా మాం పాతు సరస్వతి భగవతి నిశేష జాడ్యాపహ. యా కుందేందు తుషార హార ధవళా యా శుభ్రవస్త్రాన్విత యా వీణా వరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభి దేవై సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహ. మల్లె పువ్వు వలె, చంద్రుని వలె, మంచు వలె, ముత్యము వలె స్వచ్ఛమైన ధవళ వస్త్రములను ధరించి శ్వేత పద్మమునందు ఆసీనురాలై బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మొదలైన దేవతల చేత స్తుతింపబడుచు విద్యలకు దేవత అయినటువంటి ఓ సరస్వతి, మా మనస్సుల నుండి అజ్ఞానమును పూర్తిగా తొలగింపుము తల్లి.